Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం 1 లేదా 2 సంవత్సరాల పిల్లలకి ఫుల్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మెయిన్, ఓకేనా. ఆల్రెడీ దీని లంగా మనం వీడియో అప్లోడ్ చేస్తున్నామండి మన ఛానల్లో. ఇది వచ్చేసి లంగా క్లాత్, పై వైపున పొడవు ఎక్కువ ఉన్నప్పుడు తీసి పెట్టామన్నమాట. ఇక్కడ నేను కాటన్ లైనింగ్ని వాష్ చేసి సగానికి మడిచి పెట్టేశాను ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి దీని వెడల్పు ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ 17 ఇంచులు వెడల్పు ఉందండి. మామూలుగా లైనింగ్ అంతా కూడా ఇదే మాదిరే ఉండొచ్చు, ఓకేనా. ఈ విధంగా కోరు కోరు సమానంగా వచ్చేసేలాగా మడత వేసి పెట్టుకున్నాను. కోరు వచ్చేసి మన వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ పొడవు 12 ఇంచులు తీసుకున్నాను. మనకి కుట్టిన తర్వాత 10 ఇంచులు పొడవు వస్తే చాలు, చిన్నపిల్లలకే కదా, దానికోసం. ఇప్పుడు వచ్చేసి కోరు వైపు మన వైపు పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను హుక్స్ పట్టీలు మళ్ళీ ఎక్స్ట్రాగా వేయకుండా ఈ కోరు ఉన్న వైపుకే మడవాలనేసి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా 1 ఇంచ్కి మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ మడత ఉన్న వైపు కరెక్ట్గా తెచ్చేసి ఈ లైన్ పైన పెట్టుకోవాలన్నమాట. ఈ లైన్కి దగ్గరగా మడత ఉన్న వైపు తెచ్చి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల మనం హుక్స్ పట్టి ఎక్స్ట్రా వేయకుండా అదే క్లాత్ని ఫోల్డ్ చేయొచ్చు అనమాట. దానికోసం ఈ విధంగా మడుచుకోవాలి. ఇది వచ్చేసి పిల్లలకి కరెక్ట్గా అవుతుందండి. 17 ఇంచు వెడల్పు ఉందనుకోండి, కరెక్ట్గా అవుతుంది. ఇప్పుడు నెక్ పొడవు వచ్చేసి 2.5 ఇంచు తీసుకున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి 2.7 ఇంచు, అంటే 2.5కి 2 గీతలు ఎక్కువ, ఓకేనా. 2.7 ఇంచు తీసుకున్నాను. ఇక్కడ చిన్నగా రౌండ్ని ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. మీకు ఇలా డ్రా చేయడం రానప్పుడు కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, కర్వ్ స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇట్లా డ్రా చేసుకుంటే మీకు మంచి రౌండ్ అనేది వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు చంక రౌండ్ కోసం 4.5 ఇంచు పొడవు వరకు మార్క్ చేసుకోవాలి. స్ట్రెయిట్గా షోల్డర్ లైన్ దగ్గర నుంచి 4.5 ఇంచు దగ్గరకు ఒక మార్క్ చేసుకొని తర్వాత ఇలాగా ఆ లైన్ని పొడిగించుకోవాలి చంక రౌండ్ కోసం. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని చిన్నగా అందులో రౌండ్ని ఈ విధంగా డ్రా చేసేసుకోండి. మీరు బై హ్యాండ్ కూడా చేసుకోవచ్చు దీన్ని, ఓకే. ఈ బ్లౌజ్ లూజింగ్ వచ్చేసి నేను 6 ఇంచులుగా మార్క్ చేసుకుంటున్నాను, 1.5 ఖర్చు అనమాట. దీనికి ఏం పెద్ద షేప్ అది ఏం తీయకూడదండి, జస్ట్ ఒక పావించు వరకు తగ్గించుకోవాలి అంతే. నడుము దగ్గర ఒక పావించు తగ్గించేసుకొని ఇలా కొద్దిగా షేప్ చేసుకొని కింది వైపుకి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంతే. అది తీయకున్నా కూడా ఓపెన్ చేసేసినా కూడా సరిపోతుంది. ఇప్పుడు front to back neck same అండి, ఓకేనా. Front to back neck same cut చేసుకోవాలి ఈ విధంగా. చంక రౌండ్ కూడా మొత్తం ఫ్రంట్ టు బ్యాక్ కూడా సేమ్ వచ్చేస్తుంది. సైడ్లో కొంచెం ఈ విధంగా షేప్ తీసేసుకోవాలి.
అంతే. ఇక్కడ వచ్చేసి చిన్న ఘాటు ఇచ్చుకోండి, చంక రౌండ్ కుట్టేటప్పుడు మనకు కరెక్ట్గా కుట్టేలాగా. ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ ఒకసారి కొలుచుకోవాలి హ్యాండ్ కోసం. చంక రౌండ్ వచ్చేసి 6.7 ఇంచులు అలా వచ్చేసిందండి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ కోసం అది చెప్పాను కదా, లైనింగ్ వాష్ చేసి సగానికి మడిచి పెట్టాం కదా, దాన్ని నార్మల్ మనం బ్లౌజ్ హ్యాండ్ ఎలా అయితే మడత వేస్తామో అదే మాదిరి మడత వేసుకోవాలి. అతుకులేం అవసరం రావండి. ఓకేనా? మనకి 5.5 కరెక్ట్గా వస్తే సరిపోతుంది. మనకి ఫ్రిల్ కోసం బఫ్ కోసం 2.5 ఎక్స్ట్రానే ఉంది. ఇక్కడ నేను ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 3.5గా తీసుకుంటున్నాను. కింది వైపు హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ చాలండి, ఎక్కువేం అవసరం లేదు. ఈ విధంగా చిన్నగా హ్యాండ్ షేప్లో మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? కింది వైపు నేను ఇంకా హాఫ్ ఇంచ్ చేస్తున్నానండి, ఈ మార్కింగ్లో కాకుండా ఇంకా తగ్గించేస్తున్నాను. కింది వైపు అసలు హ్యాండ్ ఉండదన్నమాట, జస్ట్ ఊరికే ఉంటుంది అలా చిన్న హాఫ్ ఇంచ్ వరకు అలాగా. ఓకే, ఇందులో క్రాస్ ఏం తీయకూడదండి. షోల్డర్ పైన ఒక ఘాటు మాత్రమే ఇచ్చుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ బ్లౌజ్ పైన పెట్టుకొని లైనింగ్ పీస్ అంతటిని పెట్టేసి కట్ చేసుకోవాలి. ఇందులో నేను 2 బ్లౌజెస్ చేస్తున్నాను, చిన్న పిల్లలకే కదా కాబట్టి 2 బ్లౌజెస్ చేస్తున్నాను. ఒకటి పింక్, మనం ఇప్పుడు చేసేది పింక్తో, ఒకటి కంప్లీట్గా గ్రీన్ చేస్తున్నాను. ఇక్కడ సగానికి నేను ఒక ఘాటు ఇచ్చుకున్నానండి, ఆ ఘాటు వరకు నేను ఈ బ్లౌజు సగం కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి కంప్లీట్గా గ్రీన్ వచ్చేలాగా పెట్టాను, బ్యాక్ వచ్చేసి కొంచెం బార్డర్ వస్తుందండి. ఓకేనా? ఆ విధంగా పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ సగానికి ఒక ఘాటు పెట్టుకొని సగం మాత్రమే నేను బ్లౌజ్కి యూజ్ చేసుకుంటున్నాను అనమాట. సగం వచ్చేసి ఇంకొక బ్లౌజ్ కుట్టడం కోసం తీసుకుంటాను. ఓకేనా? కొద్ది కొద్దిగా ఎక్స్ట్రానే పెట్టుకొని కట్ చేసుకోవాలి. మడత వేసుకొని మడత పైన మడత కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఉక్సు పట్టి మడవడం కోసం కొంచెం ఎక్స్ట్రా పెట్టాను నెక్ వైపు, చంకల వైపు ఏమక్కర్లేదు, ఒక పావు ఇంచు ఉన్నా సరిపోతుంది. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచు వరకు పెట్టేసుకోండి. కింది వైపు అయితే కూడా బార్డర్ వచ్చింది కదా, సమానంగా కట్ చేసుకోండి ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి బ్యాక్ మనకు ఓపెన్ ఉంది కాబట్టి ఓపెన్ చేసేసుకోండి రెండు సపరేట్ పీసెస్ లాగా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కోసం లంగాలో మనం పైన వైపు కొద్దిగా క్లాత్ తీసామండి, పొడవు ఎక్కువ ఉందని, ఆవిటితోనే నేను హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను ఆ క్లాత్తోనే. ఇక్కడ 2 హ్యాండ్స్ని కట్ చేశాను. అలాగే పింకు కొంచెం నేను డిజైన్ కోసం తీసుకుంటున్నాను. 1.5 ఇంచు వెడల్పుతో పట్టీలు స్ట్రైట్గా పట్టీలు అనేది కట్ చేసుకుంటున్నాను. 1.5 1.5 ఇంచు వెడల్పుతో మనకు కావలసినంత పొడవులో తీసేసుకోవాలి ఇక్కడ పీసెస్ని.
ఇలాగా ఇక్కడ నేను 2 పీసెస్ 3 పీసెస్ అలా తీసుకున్నానండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి పింక్ వచ్చేసి నేను నెక్కి పైపింగ్ కోసం తీసుకుంటున్నాను. మనం లంగాలో తీసిన క్లాత్ కొంచెం గాడిగా ఉంది, అది పైపింగ్ కోసం అంతగా నీట్గా రాదనేసి ప్లెయిన్ పింక్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 1 ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా తీసుకోండి. నార్మల్ పైపింగే, థ్రెడ్ పైపింగ్ ఏం కాదు. ఓకేనా. ఇలా క్రాస్ పీస్ తీసుకున్నాను నేను, స్ట్రైట్ పీస్ కాదు ఇది, క్రాస్ పీసు. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి క్రాస్ పీస్ తీసుకున్నాం కదా పైపింగ్ కోసం, దీన్ని ఒకవైపు ఒక పావించ్ అంతా మడిచి పెట్టుకోవాలి ఫస్ట్. మొత్తంగా కూడా ఈ పట్టీ ఎంత పొడవు ఉంటే అంత పొడవులో కూడా ఒకవైపు మడిచి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం డిజైన్ కోసం పింక్ క్లాత్ 1.5 తీసుకున్నాం కదా, దాన్ని మనం జాయింట్ చేసుకోవాలి. ఎన్ని పీసెస్ తీసుకుంటే అన్ని పీసెస్ని ఫస్ట్ ఈ విధంగా జాయింట్ చేసి పెట్టుకోవాలి. ఇలా జాయింట్ చేసి పెట్టుకున్న తర్వాత ఎటువైపు పీసు అటువైపుకి ఇలా పెట్టేసి ఇలా ప్రెస్ చేసేసుకోవాలి, మందం రాకుండా ఉండడం కోసం. అలాగే ఈ పీస్ని రెండు వైపులా కూడా మడిచి పెట్టుకోవాలి. ముందుగానే లేస్ లాగా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇటువైపు ఒక పావించు, అటువైపు ఒక పావించు లాగా మడిచి పెట్టేసేయాలన్నమాట. ఇలాగా ఒక వైపు అంతా మడిచి చివరగా కుట్టు వేసుకున్న తర్వాత రెండో వైపు కూడా మడుచుకోవాలి ఈ విధంగా. ఓకేనా. ఇలా మడిచి పెట్టేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ పైన పెట్టి కుడితే నీట్గా వస్తుందండి. బ్లౌజ్ పైన అక్కడే పెట్టి కుట్టాలంటే అంత నీట్ ఫినిషింగ్తో రాదు. ఈ విధంగా ఈ లేస్ని రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని లైనింగ్తో జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా లోపల వైపు సమానంగా ఇట్లా పెట్టేసుకొని జాయింట్ చేసేసుకోవాలి లైనింగ్ని. ఇలాగా లూజ్ అనేది లేకుండా జాయింట్ చేసుకొని ఆ ఎక్స్ట్రా పీస్ అంతటిని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా లైనింగ్తో జాయింట్ చేసేసుకోవాలి. ఓకేనా. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్టు మెయిన్ క్లాత్ని ఆపోజిట్ పెట్టుకొని లైనింగ్ లోపల వైపు ఉండేలాగా పెట్టేసి జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ నెక్ కుట్టుకొని వద్దాము. నెక్ కుట్టుకొని వచ్చిన తర్వాత ఇక్కడ తిరిగేయడం లేదండి, ఊరికే జాయింట్ వరకే. నెక్ మధ్యలో ఉన్న క్లాత్ అంతటిని ఈ విధంగా కట్ చేసేయాలి. తర్వాత లైనింగ్ ఈ విధంగా నేను పై వైపు నుంచి జాయింట్ చేస్తున్నాను. మీకు ఎలా అలవాటు ఉంటే మీరు ఆ విధంగా జాయింట్ చేసుకోవచ్చు. ఈ విధంగా లూజ్ అనేది లేకుండా సర్దుకుంటూ ఇలాగా జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉంటుంది కదా మెయిన్ క్లాత్, అదంతటిని కూడా కట్ చేసేయాలి ఫస్ట్. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో మనకి ఫ్రంట్ డాట్స్ వస్తాయి కదా, షోల్డర్ని సగానికి మడుచుకొని చంక రౌండ్కి ఎదురుగా డాట్ స్టార్ట్ చేయాలి. తర్వాత కింది వైపు నుంచి 4 ఫింగర్స్ పెట్టుకొని మీరు కుట్టుకోవచ్చు.
పైకి, లేదంటే ఇలా పట్టి ఎంతవరకు మడుస్తామో ఆ మడతను బట్టి కూడా మీరు డాట్ అనేది వేసుకోవచ్చు. 4 ఫింగర్స్ అంతా పెట్టుకుంటే కూడా సరిపోతుంది మీరు ఈ చిన్న పిల్లల బ్లౌజ్ కాబట్టి. తర్వాత ఇంకొక వైపు కూడా షోల్డర్ సగానికి వేసుకొని దీనికి స్ట్రైట్గా ఇంకొక డాట్ని కూడా వేసుకోవాలి. చిన్న పింటక్స్ అంత మాత్రమే వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోవద్దండి, ఓకేనా. ఇలా డాట్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పింక్ క్లాత్తో మనం పీసెస్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా లేస్ లాగా, నెక్ కింది వైపు ఈ విధంగా క్రాస్గా పెట్టుకొని జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలాగా ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత దీని కింది వైపు కొంచెం గ్యాప్ ఇచ్చేసి 1.5-2 ఇంచులు అలా గ్యాప్ ఇచ్చేసి క్రాస్గా ఇంకొక పీస్ని జాయిన్ చేసుకోవాలి. చూడండి, మనం ఆల్రెడీ మడిచి పెట్టాం కాబట్టి ఇలా కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది అనమాట. ఇక్కడే మడవాలంటే మనకు అంత నీట్గా రాదు, కుచ్చు వచ్చే ఛాన్స్ ఉంటుంది. బ్లౌజ్ పైన కుడుతున్నాం కాబట్టి ఇటు సైడ్ ఇటు సైడ్ కొంచెం క్రాస్ తీసేసాను. తర్వాత ఇంకొక లేస్ పెడుతున్నాను. ఇంకా 3 లేస్లేనండి, చిన్న బ్లౌజే కదా, 3 సరిపోతుంది. ఒకే గ్యాప్లో మీరు ఇంకా బిగినర్స్ అయితే మార్క్ చేసుకొని కరెక్ట్గా ఈ పట్టీలు అనేది జాయింట్ చేసుకోండి. నేనైతే నార్మల్గా మార్కింగ్ లేకుండానే చేసేస్తున్నాను. బిగినర్స్ అయితే కొంచెం స్కేల్తో మార్క్ చేసుకొని చేసుకుంటే మీకు కరెక్ట్గా క్రాసెస్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా స్టిచ్చెస్ లోపలికి వెళ్తుంది కాబట్టి ఈ 3 లేసే సరిపోతుంది మనకి. ఇప్పుడు కింది వైపు ఒక పావించి మడుచుకోవాలి ఫస్ట్. ఈ విధంగా పావించి మడిచిన తర్వాత ఇప్పుడు ఒక 1 ఇంచు వరకు మడుచుకోవాలి. ఈ విధంగా మడుచుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా లోపల వైపు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఉక్సు పట్టి వైపు కూడా ఒక పావించ్ అంత క్లాత్ ఉంచేసి ఫస్ట్ నెక్ని జాయిన్ చేసుకోవాలి. నెక్ తర్వాత ఈ పావించి క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని మాత్రం కరెక్ట్ లైనింగ్ వరకు మడిచి పెట్టుకోవాలి. అలా మడిచి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పై వైపు నుంచి లైనింగ్ జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా వెనక వైపు బార్డర్ వచ్చిందండి, ఓకేనా. మనకి లేకుంటే బ్లౌజు సరిపోదు, ఇంకొక బ్లౌజ్ అవ్వదనేసి నేను బార్డర్ కూడా తీసేసాను అనమాట. కింది వైపు ఒక పావించ్ ఎక్స్ట్రాగా పెట్టాం కదా, దీన్ని ఈ విధంగా మడిచేసుకోవాలి ఫస్ట్. మడిచిన తర్వాత నెక్స్ట్ 1 ఇంచ్ మడుచుకోవాలి. అలాగే ఇటు సైడ్ చివర్లు కూడా ఆల్రెడీ మనం ఫ్రంట్ రెడీ చేసాం కదా, ఇటువైపు ఎంత మడిచామో చెక్ చేసుకొని ఒక పాయింట్ చేసుకొని దాని ప్రకారమే మడుచుకుంటే మనకి సైడ్ జాయింట్లు చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది, ఓకేనా. ఈ విధంగా కింది వైపు పట్టీ మడుచుకున్న తర్వాత హుక్స్ పట్టీ కూడా మనం 1 ఇంచ్ ఎక్కువ పెట్టాం కదా, దాన్ని ఇక్కడ మడిచేసుకోవాలి హుక్స్ పట్టీని కూడా. మళ్ళీ మనం హుక్స్ పట్టీలు వేయకుండా ఇలా మడిచేసుకుంటే సరిపోతుంది ఎక్స్ట్రా పెట్టుకొని. ఇక్కడ కూడా షోల్డర్ని సగానికి మడుచుకొని డాట్ అనేది వేసుకోవాలి. చంక రౌండ్ దగ్గర నుంచి కింది వైపు ఒక 1.5 ఇంచు పైకి కరెక్ట్గా పింటక్స్ అనేది వేసేసుకోవాలి.
అలాగే ఇటువైపు కింద పట్టీని మడిచేటప్పుడు ఉక్సు పట్టీలు రెండు సమానంగా వచ్చాయా లేదా అని చెక్ చేసుకొని మర్చుకోవాలండి, ఒకటి ఎక్కువ తక్కువ రాకుండా. కింద మడిచిన తర్వాత ఇటువైపు హుక్కు పట్టీని కూడా మడిచేసుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ అనేది చేసేసుకోవాలి. ఆపోజిట్ పెట్టుకొని ఈ విధంగా సమానంగా రెండు షోల్డర్స్ని పెట్టేసుకొని డబల్ స్టిచ్ వేసుకోండి, పైన కింద ఒకటి. ఇక్కడ కూడా అంతే, హాఫ్ ఇంచ్ లోపలికి ఒకటి వేసుకోవాలి. ఎడ్జ్లో ఒకటి వేసుకోవడం వల్ల మీకు పీసెస్ అనేది వెళ్లకుండా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా షోల్డర్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్కి పైపింగ్ అనేది వేసుకోవాలి. ఆల్రెడీ మనం నెక్ కోసం క్రాస్ పీస్ని మడిచి పెట్టుకున్నాం కదా, దాన్ని స్టార్టింగ్లో ఒక పావించు మడిచేసి నెక్ వెంబడి ఈ విధంగా పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలి. మిషన్ పాదం గుర్తుతో మీరు ఈ నెక్ పీస్ని జాయింట్ చేసుకుంటూ రావాలి. హెచ్చు తగ్గులు లేకుండా జాయింట్ చేసుకున్నారంటే మీకు నెక్ రౌండ్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఇటువైపు ఒక పావించ్ ఎక్స్ట్రా ఉంచేసి కట్ చేసుకున్న తర్వాత లోపలికి ఫోల్డ్ చేసి లాస్ట్ వరకు కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోండి. మొత్తంగా రౌండ్ ఉంది కాబట్టి అది మనకి మంచి రౌండ్ రావాలి అంటే ఈ విధంగా 1 ఇంచుకు ఒక గ్యాప్లో ఈ ఘాట్లు అనేది పెట్టేసుకోవాలి. అలాగే హుక్కు పట్టి దగ్గర ఐ పట్టి దగ్గర మందం ఉంటుంది కదా, అక్కడ కొద్దిగా ఈ విధంగా కట్ చేసుకోండి. అప్పుడే పైపింగ్ మనకి సన్నగా వస్తుంది. ఇప్పుడు పైపింగ్ని మడిచేసి ఈ విధంగా సన్నగా పట్టుకుంటూ పైపింగ్ పక్కన కుట్టు వేసుకుంటూ రావాలి. హాఫ్ పట్టు క్లాత్తో మీరు పైపింగ్ వేసుకున్నారంటే సన్నటి పైపింగ్ అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా నెక్ కుట్టేటప్పుడు అటు సైడ్ నుంచి కూడా రౌండ్ షేప్లో లాగి పట్టుకున్నారంటే మీకు రౌండ్ నెక్ పైపింగ్ నీట్గా అందంగా వస్తుంది. ఇలా కొద్ది దూరం వరకు మాత్రమే పైపింగ్ పట్టుకుంటూ కుట్టుకోవాలి, లాంగ్ డిస్టెన్స్లో పట్టుకుంటే నీట్గా రాదు. ఈ విధంగా చూసారు కదా ఎంత నీట్గా పైపింగ్ అనేది వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్స్ని రెడీ చేసుకుందాము. హ్యాండ్స్ లైనింగ్ ఆల్రెడీ జాయింట్ ఉంది కదా, షోల్డర్ ఘాటు నుంచి ఇటువైపుకి 3 ఇంచులు, ఇటువైపుకి 3 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకొని అక్కడ నుంచి కుచ్చులు అనేది స్టార్ట్ చేసుకోవాలి షోల్డర్ వైపుకి. ఈ విధంగా ఇటువైపు ఘాటు వచ్చే వరకు కుచ్చిళ్ళు పెట్టుకున్న తర్వాత అలాగే ఇప్పుడు కింది వైపు వచ్చేసి 4.5 ఇంచు దగ్గర నుంచి కుచ్చుళ్ళు స్టార్ట్ చేసుకోవాలి. లూజింగు 4.5 దగ్గర పాయింట్ చేసుకొని ఇటువైపు అటువైపు మార్కింగ్ చేసుకొని ఆ మార్క్స్ దగ్గర నుంచి మనం కుచ్చుళ్ళు స్టార్ట్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గర దగ్గర పెట్టేసుకొని కుచ్చుళ్ళు పెట్టుకోవాలి. ఇలా కుచ్చు వేసుకున్న తర్వాత ఇలా వస్తుంది మనకి హ్యాండ్, చిన్న హ్యాండు. చూడండి లూజింగ్ మనకు 6 ఇంచులు వస్తే చాలు. మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ దాకా ఉంటుంది. 2 ఇంచు ఖర్చు కూడా ఉంటుందండి మనకి. ఇప్పుడు మనం పైపింగ్ వేసాం కదా, అదే క్రాస్ పీస్ని ఇప్పుడు హ్యాండ్ కూడా పైపింగ్ వేస్తున్నాను నేను.
ఈ విధంగా కుచ్చు పైన పెట్టుకొని కుట్టుకోవాలి. కుచ్చు దగ్గర కొంచెం మందం ఉంటుందండి, అక్కడ కట్ చేసుకోవాలి కొంచెం. ఇప్పుడు మడిచేసి చిన్నగా పైపింగ్ అనేది కుట్టుకోవాలి. మీకు కావాలంటే గ్రీన్ కలరు బార్డర్ లాంటివి ఉంటే కూడా ఈ బఫ్కి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పింక్ బార్డర్ పింక్తోనే పైపింగ్ అనేది చేస్తున్నాను. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా బఫ్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఓకే, చూసారు కదా ఎంత ముద్దుగా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు హ్యాండ్ని చంక రౌండ్కి జాయిన్ చేసేసేయాలి. ఇక్కడ మనకి చంక కింద క్లాత్ ఏమి ఉండదండి, పైపింగ్తో సహా జాయిన్ చేసుకోవడమే. ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఘాట్ వచ్చిందా లేదా చూసుకోవాలి. కరెక్ట్గానే వచ్చిందండి. ఒకవేళ ఎక్కువైందనుకోండి ఒక కుచ్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చంక రౌండ్ కొద్దిగా ఎక్కువ అనిపిస్తే ఒక కుచ్చు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగా ఇంకొక కుట్టు కూడా వేసుకుందాం, డబల్ స్టిచ్. ఇదే విధంగా మీరు ఇంకొక వైపు హ్యాండ్ని కూడా రెడీ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది హ్యాండ్ మనకి. ఇప్పుడు రెండు సమానంగా వచ్చాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్ జాయింట్ హ్యాండ్ దగ్గర 2 ఇంచు, చంక దగ్గర 1.5 ఇంచు మనం ఖర్చు అనేది పెట్టుకున్నాము. ఓకేనా, ఒకసారి చెక్ చేసుకొని సేమ్ లైన్లో కుట్టుకుంటూ రావాలి. అలాగే కింది వైపు నుంచి 1 ఇంచు పైకి ఒక మార్క్ చేసుకొని ఈ విధంగా ఇక్కడికి రఫ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడికి రఫ్ చేసుకున్న తర్వాత పై వైపుకి కొద్ది దూరం వరకు అదే కుట్లో రానిచ్చి పక్కనకి కుట్టు అనేది తీసుకోవాలన్నమాట. ఓకేనా, డబుల్ స్టిచ్ వేసుకున్నట్టు అయిపోతుంది. అలాగే ఇంకొక హ్యాండ్ని కూడా జాయింట్ చేసుకొని సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఒకసారి చెస్ట్ లూజ్ కొలుచుకోవాలి, 12 ఇంచులు వచ్చిందా లేదా అని. కరెక్ట్గా 12 ఇంచులు వచ్చిందండి మనకి ఫ్రంట్ టు బ్యాక్. ఇప్పుడు సైడ్లు ఈ మడతలు ఈ విధంగా మడుచుకోవాలి. ఎటువైపు క్లాత్ అటువైపుకి మడిచేసుకున్న తర్వాత కుట్టు పై వైపు ఒక హాఫ్ ఇంచ్ వచ్చిన తర్వాత ఇటువైపుకి ఎల్ షేప్లో కుట్టుకొని మళ్ళీ కింది వైపుకి ఇలా తీసుకొని రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా సైడ్ ఓపెన్స్ కూడా కుట్టుకున్నాం కదా, అటువైపు కూడా ఇలా కుట్టేస్తే బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది చిన్నపిల్లల బ్లౌజు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.